Welcome to T V eleven. నా పేరు హబీబ్. News in details.
మీకు డ్రైవింగ్ రాదా? అయినా కూడా డ్రైవింగ్ లైసెన్స్ కావాలా? ఎటువంటి టెస్టులు లేకుండా కేవలం నాలుగు వేల రూపాయలు మీవి అనుకుంటే చాలు. ఇదేంటి ఇన్స్టెంట్ నూడిల్స్ లాగా ఇన్స్టెంట్ డ్రైవింగ్ లైసెన్స్ ఏంటి అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది నిజమే. వరంగల్ అర్బన్ జిల్లాలో జరుగుతున్న తంతు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇందులో బ్రోకర్లే కాదు, అధికారులకు కూడా హస్తం ఉంది. అంతేకాదు, భారతీయుల్లాగా ఇదేమి అన్యాయం అని ప్రశ్నిస్తే దిక్కున్న చోట చెప్పుకో అన్నారు. సరే కదా అని న్యాయాన్ని ఆశ్రయిస్తే పోలీసులు సైతం కళ్ళు మూసుకో అన్నారు. ఈ ఘటన వరంగల్ అర్బన్ కు చెందిన ఆర్టీఓ ఆఫీస్ లో జరిగింది. వరంగల్ ఆర్టీఓ ఆఫీస్ లో వివరాల్లోకి వెళ్తే అయాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలోని common man I two corruption free movement లో భాగంగా నలుగురు యువత కలిసి స్టింగ్ ఆపరేషన్ చేయగా బయటికి వచ్చాయి పచ్చి నిజాలు. చీఫ్ మహమ్మద్ అన్వర్ తన బృందంతో ఆర్టీఓ ఆఫీస్లో డ్రైవింగ్ లైసెన్స్ కావాలని దళారి శ్రీను వద్దకి వెళ్లి అడగగా నాలుగు వేల రూపాయలు అవుతుందని అన్నీ మేమే చూసుకుంటామని చెప్పాడు. అతనికి ఏమీ అర్థం కాక మళ్ళీ హోంగార్డుని కూడా అడగక అతను కూడా మీరు నాలుగు వేల రూపాయలు ఇస్తే ఎటువంటి టెస్ట్ డ్రైవ్ చేయనక్కర్లేదు, మీకు డ్రైవింగ్ రాకున్నా మొత్తం మేమే చూసుకుంటామని చెప్పారు. అంటే నాలుగు వేల రూపాయలు ఇస్తే ఎవరికైనా డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారని దీనిపై డిటిఓ అడగగా ఇటువంటివి మా దగ్గర జరగడం లేదని చెప్పడంతో చివరికి ఈ తతంగాన్నంతా తన మొబైల్లో వీడియో చూపించారు అన్వర్. డిటిఓ వీడియో చూసి అన్వర్ వద్ద నుండి కంప్లైంట్ తీసుకుని దళారులపై తగిన చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న దళారులు వారిపై దాడి చేసే నేపథ్యంలో డయల్ హండ్రెడ్ చేసి ఫిర్యాదు చేయగా వరంగల్ మిల్స్ కాలనీ పోలీసులు సిఐ సత్యనారాయణ విచారణ జరిపి ఈ కేసును ఏసీపీకి అప్పగించారు. ఏసీపీ ఆర్టీఓ ఆఫీసులోని దళారులను అన్వర్ను పిలిపించి అన్వర్ను మెచ్చుకొని ఇకపై ఇటువంటివి చేసేటప్పుడు ఇన్ఫార్మ్ చేయాలని సూచించారు. దళారులకు ఒక గంట సేపు కౌన్సిలింగ్ ఇచ్చి పంపారే తప్ప దళారులపై ఎటువంటి కేసు నమోదు చేయకపోవడం చాలా విచారంగా ఉందని స్టింగ్ ఆపరేషన్ చీఫ్ అన్వర్ అన్నారు. T V eleven news, Warangal urban.
Only licence వస్తుంది కదా అబ్బాయి. ఇప్పుడు ఎన్ని రోజులు ఎన్ని రోజులు పోతాడు ఆయన?
One month one and half month ఉన్నది.
వన్ అండ్ హాఫ్ మంత్కు కార్డు, లైసెన్స్ కార్డు కావాలి. ఎవరు చేస్తా
అంటే ఇప్పుడు డ్రైవింగ్ రాకపోయినా పర్లేదా?
అయితే అయితే
చెప్ అక్కడ మన డ్రైవింగ్ చెప్పించుడు అవన్నీ చేయరా?
చేస్తారు కానీ చేసినట్టు వాళ్ళు పాస్ చేసినట్టు అన్ని అన్ని అన్నీ వస్తాయి.
మన మేడం వాళ్ళు ఎవరు చూడరా?
ఆయన వాళ్ళు చూసుకుంటారా?
వాళ్ళే చూసుకుంటారా?
ఎవరు మీ ఏజెంట్ ఎవరైనా
ఎవరు ఆయన పేరేంద్రా?
చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు అన్ని వాళ్ళ దగ్గరకే రాకుండా చూసుకుంటారు అబ్బా.
మళ్ళీ అక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేయమని అని రాకపోతే మళ్ళీ రిజెక్ట్ చేసుడు అట్లాంటివి ఏమి ఉండవు కదా?
అట్లా అట్లే అట్లా అట్లా ఏముండదు, అన్ని వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు.
Okay, thank you.
ఇది ఇవాళ జరిగే విషయం కాదు.
ఇవాళ జరిగేది కాదు, కానీ ఇవాళ క్లోజ్ అయితే రేపు జరగదు. ఇన్ని రోజులు జరుగుతుంది ఓకే, కానీ ఇక ముందర ఆగాలి కదా.
సరే, ఒక మినిమం ఒక మామూలుగా అనుకుందాం. ఇప్పటికిప్పుడు దీన్ని అరికట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటాను?
ఇప్పటికిప్పుడు అరే ఇప్పుడిప్పుడు అరికట్టకపో సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు నువ్వు. కామన్ కామన్ మ్యాన్గా
ఇప్పుడు ఇప్పటికి మీరు అరికట్టారనుకోండి, వాళ్ళకు బ్రతుకు తెరువుకు ఎటుపోమంటున్నారు వాళ్ళకి.
ఇట్లా సైడ్.
బతుకుతారు బతుకుతారు ఏందబ్బా? నీ కొడుకున్నాడబ్బా ఫర్ ఎగ్జాంపుల్, ఒక మాట వినబ్బా నాది.
అది సార్, అది ఏ రోజుకైనా చనిపోయేదే అన్న.
ఏ రోజు చని
ఎవరైనా ఒకరు టైం వచ్చినప్పుడు ఆగుతుందా ఏదైనా కానీ. ఇప్పటికిప్పుడు మీరు అరికట్టుతున్నారు కదా, వాడికి నెక్స్ట్ టైం మరి నా కొడుకని కాదు ఎవరికైనా, వాళ్ళ చిన్నపిల్లలు కదా, ఇంకా రాలేదు.
మీ మీ కొడుకు మీ నీ కొడుకు డ్రైవింగ్ వస్తుందా? నీ మీ మీ ఇంట్లో ఎవరికైనా డ్రైవింగ్, నువ్వు పోతున్నావు బండి మీద, మీ పేరెంట్స్ పోతున్నారు, వాడు వచ్చి గుద్ది చంపేస్తాడు.
ఇప్పటికిప్పుడు మీరు అరికడుతున్నారు, ఓకే బాస్, మంచి పని చేస్తున్నారు.
అరికడతలేము అరికడతలేము దీన్ని. ఇది అరికట్టుడు మాతోనే కాదు, మీతోనే అవుతుంది. మీ మీ ఆలోచన మారితే అవుతుంది.
మాతో ఎట్లా
మీరు ఏం చెప్తారు? బతుకుతారు అంటున్నావు,
నీ ఆలోచన మా
జనాలు దేనికైనా ఈజీ అలవాటు పడుతున్నారు జనాలు.
బతుకుతారు. ఆగు, దొంగతనం కూడా బతుకుతారు మరి చేసుకుని.
అది కరెక్ట్ అనిపిస్తా, దానికి సపోర్ట్ చేస్తున్నామా?
ఇది కూడా అంతకన్నా దారుణం అబ్బా. ఇది ఇది కాదా మరి? నువ్వు అంటున్నావు కదా బతుకుతారు వాళ్ళదంటే, డబ్బులు తీసుకొని డ్రైవింగ్ రావడం లైసెన్స్ బతుకుతారు అది.
జనాలు ఈజీ అలవాటు పడ్డారు కదా, జనాలే ఈజీ అలవాటు పడ్డారు.
నువ్వు ఏం చదువుకున్నావు? నువ్వు ఏం చదువుకున్నావు చెప్పు?
మాకు ఇంటికి నాది ఉట్టిదే కానీ నేను ఎస్ఎస్సి.
ఏం చదువుకున్నావు? ఎస్ఎస్సి చదువుకున్నావు. ఏం చదువుకున్నా చదవకపోయినా మన మనిషి పుట్టుక పుట్టినప్పుడు వాడు లంచం డబ్బులు తీసుకొని డ్రైవింగ్ రావడం లైసెన్స్ ఇస్తున్నాడని చెప్తే నువ్వు బతుకుతారు అంటున్నావు.
మరి జనాలు కూడా ఇచ్చే చేసుకుంటారు కదా అన్న, వాళ్ళకు కూడా ఉండాలి కదా ఆలోచన, ఇయ్యొద్దని.
నువ్వు వా జనాలు ఎంతమందిని ఆపుతావు అబ్బా నువ్వు? చట్టమా ఇక్కడ ఆపు, ఇంతమంది ఆఫీసర్స్ ఉన్నారు.
ఆహా, అసలు లైసెన్స్ జారీ చేసేది వాళ్ళు ఈయన ఇస్తున్నా సొంత. ఆహా, అట్లాగా అన్న, ఇప్పుడు మీరు పర్సన్ అడిగలే కదా, ఆయన ఇస్తున్నా లైసెన్స్ నడపకుండా లేకపోతే ఎంవీఎల్ ఇస్తున్నారా?
వాడిస్తాడా లైసెన్స్? ఆయనే అక్కడ తీసుకుపోయి ఇస్తున్నాడు, ఆఫీసర్లకు ఇస్తున్నాడు,
ఏహే అట్లాగా అన్న, అది మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పింది మీరు ఒక్కసారి ఆలోచించండి.
ఆఫీసర్లకు ఇస్తున్నాడు, ఆఫీసర్లకు తీసుకుపోయి డబ్బులు అవి ఇస్తున్నాడు, ఆఫీసర్లు లైసెన్స్ ఇస్తున్నారు.
ఏమని ఎవరైనా ప్రతి నేను నేను దీన్ని ఎంకరేజ్ చేస్తలేను, కాకపోతే ఒక ముచ్చట చెప్తా. ప్రతి ఆఫీస్లో ఉన్నది.
జనరల్ జనరల్గా మాట్లాడే టాపిక్
అదే అబ్బా ప్రతి ఆఫీసర్ ఉందా బ్రదర్?
ఆహా సరే, మీకు దొరికిండు దొరికిండు కాదంటలేను. అయితే ఇప్పుడు నేను దొరకబట్టిగా ఇప్పుడు తెలుసు ఎంవీఏలో ఎంవీఏలో ఎవరో అదో పైసలు తీసుకుంటారు. దీని తర్వాత ఏం చేస్తారు ఇప్పుడు? ఓకే మేము అగ్రి
దీని తర్వాత ఏమో చెప్తా పట్టండి, అరే ఇట్లా వచ్చి దొరకబడుతున్నాడు అని చెప్పి తగ్గుతుంది.
బతుకు తెరువును దెబ్బతీసుడు
ఇది తగ్గదు అనుకుంటే ఇక తగ్గ తగ్గదు అనుకుంటే ఇక ఎప్పటికి తగ్గదు, జీవితంలో ఎప్పుడు తగ్గదు.
తగ్గదు తగ్గనా అన్న. నేను తగ్గదంటే మిమ్మల్ని మీరేమంటారు అంటే అరే వీళ్ళు బాగా అదే అయిపోయారు ముదిరిపోయారు అని మీరు డౌట్ రావచ్చు.
ఇగో ఇక్కడ ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ మీద ఆర్టీఓ ఆఫీస్ మీద ఆఫీసర్ల కంటే ఎక్కువ సంపాదించేది బయట ఏజెంట్లే.
అట్లా అంతే తప్పది,
వేల.
అన్నా నువ్వు రేపిస్తావా ఒక పదివేలు?
హండ్రెడ్ పర్సెంట్ తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు అన్నది.
నేను ఆల్రెడీ బాగా చదువుకున్నా, నీ పదివేలు నీకు సాల్వ్ చెప్తావా?
ఇప్పుడు మీరు ఏమంటారు?
నేనేమన్నా
మీరు మీరు కామన్ మ్యాన్గా నాకు ఒక మాట చెప్పండి,
మీరు ఇప్పిస్తారా పదివేలు?
నేను కామన్ మ్యాన్
ఇప్పుడు డబ్బులు
అది తప్పు
అంటే నేను
తీసుకొని చేయడం
తప్పు తప్పు తప్పు,
నేను అనేది అంటే
మంచిది అంటారా?
అది మీ తప్పు అండి, తప్పే అది.
నేను ఒక్క ఒక్క విషయం చెప్పండి. ఇప్పుడు లైసెన్స్ ఇష్యూ చేసేట
నువ్వు అప్పుడే అనుకున్నావు నేను మర్చిపోతాను. నువ్వేదో పొద్దున గుర్తు చేసావు కానీ ఇది నా మైండ్లో పెట్టుకొని ఏమవుతుంది, నువ్వు మంచి పని చేసావు. ఇదంతే ఎట్లయినా ఉండాలి స్ట్రాంగ్. కొడతాను రా, మంచి పని చేసావు. నువ్వు ఫస్ట్ టైం రోడ్ మరి మరి
మనం అయితే
అవునా? ఇప్పుడు నీకు ఏజ్ ఎంత ఉంది చెప్పు నాకు.
నాకు ఒక వన్ మంత్ నెక్స్ట్ మంత్ రావాలి, ట్వంటీ ఇయర్స్ కావాలి. నీకు నైన్టీన్ నడుస్తున్నాయి కదా.
నైన్టీన్ క్రాస్ అయినా?
సిస్టమేటిక్ గేమర్
నైన్టీన్ కూడా పడలే. అజయ్ ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ ఉన్నాడు ఈయన.
నైన్టీన్ అయిపోయింది కదరా, ఎయిటీన్ ఎయిటీన్ అంటాను రా, నైన్టీన్ కదా నీకు.
హలో అజయ్, అదే ఒక అబ్బాయి నైన్టీన్ ఇయర్స్ ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్.
నైన్టీన్ అయిపోయింది.
కానిస్టేబుల్ కాదు, అతను హోంగార్డ్ అనుకుంటా.
అక్కడ ఆఫీస్లో ఏమో లోపల ఉన్నారు.
ఉమ్, ఆయన పైన చర్య తీసుకుంటాం మేము.
ఆయన పైన ఆయన పైన చర్య తీసుకుంటే కాస్తాను, అదే మీకు రిక్వెస్ట్ చేసేది అది.
ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ పైన మొత్తం నేను ఎంక్వైరీ రిపోర్టు ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ నేను గవర్నమెంట్కు మా పై అధికారికి పంపిస్తాను.
నేను
మరి అక్కడ నుంచి ఏం ఆర్డర్స్ వస్తాయో దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటారో ఇక తదుపరి మనం మీరు చూస్తారు.
ఈ మధ్యలో వచ్చినటువంటి లైసెన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ మధ్యలో ఒక అబ్బాయిని ఆయన చూపిస్తుండే, నేను మాట్లాడుతుంటే ఇక వీడికి ఈయనకి డ్రైవింగ్ వస్తుందా, ఈయన కూడా డ్రైవింగ్ రాదు. ఇప్పుడు ఇప్పుడు పోతాడు, ఇప్పుడు పోతాడు, ఒకటి అట్లా కూర్చుంటాడు, దిగుతాడు, అయిపోతుంది, లైసెన్స్ వచ్చేస్తామని చెప్తున్నాడు. అంటే కొంతమంది ఆల్రెడీ డ్రైవర్స్ ఉన్నారు, ఎవరికైతే డ్రైవింగ్ రాదో ఆ డ్రైవర్స్కి లైసెన్స్ ఇచ్చిర్రు, ఇప్పుడు ఆల్రెడీ ఇష్యూ చేసి ఉంటారు నాకు తెలిసి. ఈ వారంలో ఎవరెవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చిర్రో ఒకసారి దాన్ని మరోసారి మేము పిలిపించి కనుక డ్రైవింగ్ చేపిస్తే దాంట్లో నాకు తెలిసి నైంటీ పర్సెంట్ డ్రైవింగ్ రాకుండా ఉంటారు
ఉమ్. చూస్తాను చూస్తాను దానిపైన చూస్తాను, నేను కూడా చూసి ఎంక్వైరీ చేస్తాను. మా ఇన్స్పెక్టర్ కొంచెం లంచ్లో ఉన్నాడు, ఆయన అదే పిలిచాను ఇందాక, వస్తాడు, ఆయన కూడా వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత మనం
సార్. నేనైతే ఒకటి ఒకటి అనుకుంటున్నాను సార్, నేను ఇది ఇది మొత్తం నిర్లక్ష్యం, ఆఫీసర్స్ నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది సార్. ఇది కానిస్టేబుల్, హోంగార్డ్, ఎందుకంటే డైరెక్ట్ ఆఫీసర్ డబ్బులు తీసుకోలేడు.
నేను
ఈ కింది ఏజెంట్లను పెట్టుకొని ఏజెంట్ డైరెక్ట్ పోయి ఆఫీసర్స్తో మాట్లాడుతున్నారు. ఏజెంట్ ఆఫీసర్ ఎవరు, నువ్వు ఎవరైనా అని అడగొచ్చు కదా సార్ వాళ్ళు. వీడియో అది కూడా వీడియో ఉంది.
ఉమ్.
రెండు సార్లు పెట్టుకున్నటువంటి ఆఫీసర్తో ఒక ఏజెంట్ పోయి పేపర్లు ఇచ్చి అదంతా మాట్లాడుతున్నాడు. మరి ఎవరైనా ఆయనకి ఎవరు అధికారం ఇచ్చారు? ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్లోకి వచ్చి వాడు డైరెక్ట్గా ఓపెన్ దందా చేస్తున్నారు. ఇక్కడ రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా తీసుకుని two thousand rupees per licence. ఎన్నో బండ్లు ఉన్నాయి బయట పెట్టి, దానికి వేరే, మళ్ళీ ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించినవి నంబర్ సంబంధించినవి అది అది వేరే. అన్నిటికంటే దారుణం ఏంటంటే ఈ ఏదైతే ఫిట్నెస్ ఇస్తున్నారో బస్సులకు,
ఇప్పుడు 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 ఆన్లైన్ సేవలు వచ్చిన తర్వాత ఇవన్నీ లేవు.
మరి దీని మీద తమరేమైనా అవగాహన కార్యక్రమాలు లేకపోతే ఏమైనా ప్రెస్ నోట్స్ ఏమైనా పెట్టారా సార్?
ఎంక్వైరీ లే అవన్నీ అవన్నీ పెట్ మేము అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు, నేను గతంలో నేను ఆర్టీఓ ఉన్నప్పుడు అందరూ అవగాహన సదస్సు పెట్టి నేరుగా వచ్చేయండి, ఫోన్ ఇన్ కార్యక్రమాలు కూడా చాలా చెప్పిన నేను ప్రజలకు.
సార్.
ఇది ఈరోజు వార్తలు. మరి హిందీ తెలుగు వార్తల కోసం చూస్తూనే ఉండండి టీవీ లెవెన్. టీవీ లెవెన్ ఛానల్ని టీవీతో పాటు యావత్ దేశం నలుమూల నుంచి ఎప్పుడైనా లాగిన్ కావచ్చు. మా టీవీ లెవెన్ ఛానల్లో లైవ్లో చూడొచ్చు. W W W dot T V eleven live dot కామ్లో live చూడొచ్చు. ఇది ఈరోజు వార్తలు. మిగతా వార్తల కోసం చూస్తూనే ఉండండి టీవీ లెవెన్.